హలో అండి, కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నాను. ఒక పావు కిలో చికెన్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా బటర్లో వేసి ఫ్రై చేశానండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన వాటిని పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక కళాయిలో కొంచెం బటర్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసేసి ఫ్రై చేసేసేయాలి. రెస్టారెంట్ స్టైల్లో మనం butter chicken ready చేస్తున్నామండి. నేను కూడా ఇలా కొత్తగా ట్రై చేద్దామని ట్రై చేశాను. రెస్టారెంట్ స్టైల్లో ఎలా వస్తుందో చూద్దాం అనేసి చాలా బాగా వచ్చింది. ఆడవాళ్ళు తలుచుకుంటే సాధ్యం కానిదన్ను ఉంటుందా? ఉండదు కదా, ఏదైనా సాధ్యమే. చూసారు కదా, ఇలా మనం కొంతసేపు ఫ్రై చేసేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయినాక దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా దీన్ని మిక్సీ పట్టాలన్నమాట. మళ్ళీ ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అదే కళాయిలో మళ్ళీ ఈ పేస్ట్ చేసుకున్న మనం ఉంది కదా, ఏదైతే మిక్సీలో వేసుకున్నామో ఆ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మళ్ళీ మనం ఆయిల్లో వేసుకొని మళ్ళీ పచ్చివాసన పోయేదాకా దాన్ని మళ్ళీ ఫ్రై చేయాలండి. ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని మనం అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట, ఫ్రై చేయాలి. అలాగా ఆయిల్ పైకి తేలే వరకు అడుగంటకుండా కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం కొంచెమే కొంచెం అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం దీన్ని మళ్ళీ అలాగా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి అడుగంటకుండా. ఇలా చేసుకుంటూ ఉండాలండి. తిప్పి తిప్పి తిప్పుతూ ఉంటే అలాగే చక్కగా అది కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత ఏదైతే మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉన్నాయో అవి కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత ఈజీగా butter chicken ready అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా నేనైతే అనుకోలేదు ఇంత టేస్టీగా వస్తుందని చెప్పి, చాలా బాగా వచ్చింది. అసలు పుల్కాల్లో అయితే తింటుంటే కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం చిక్కగా ఉండకూడదు, గ్రేవీ కొంచెం పలుచగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పుల్కాల్లో తినడానికి కొంచెం అలాగా బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం దాన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ కొంచెం ఒక 2 మినిట్స్ అలాగే వదిలేయాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది, బటర్ కొంచెం వేసుకుంటే అది ఆయిల్ వచ్చేస్తుంది కదా.
చూసారు కదా టేస్ట్, కర్రీ ఎలా ఉందో టేస్ట్ కూడా అంతే అమోఘంగా ఉందండి. ఒక అర డజన్ పుల్కాలు పెట్టేస్తే ఈజీగా తినేస్తారు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి కూర మాత్రం, అంత బాగుంది టేస్ట్. ఫైనల్గా కొంచెం కచూరీ మేతి కొద్దిగా పొడి చేసుకొని అందులో వేయాలి ఫైనల్గా. కూర అయితే మామూలుగా రాలేదండి, టేస్ట్ మామూలుగా అద్భుతంగా వచ్చింది. అసలు నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందండి. ఒకసారి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా బాగా తింటారు. చూసారు కదా, కచూరీ మేతి కూడా నేను పొడి చేసి వేసేసాను. కొంచెం పొడి మసాలా అంటారు, గరం మసాలా, అది కూడా కొంచెం ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ వేసేస్తే మొత్తం ఫైనల్గా రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కర్రీస్ వండుకొని తినాలి, పిల్లలకు కూడా అలాగే పెట్టాలి, వాళ్ళు కూడా అలాగే కోరుకుంటున్నారు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా చాలా బాగా వచ్చిందండి కర్రీ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you for watching.